మొత్తం మనకు ఒక మోసం జరిగిందనే చెప్పొచ్చు. ఆఫీస్లో అందరికీ శాలరీస్ అయితే పడ్డాయి, ఒక్క నాకు తప్ప. కొంతమంది ఉన్నారు మొత్తం. ఇక్కడ మళ్ళీ కొంతమంది ఎక్కారు, కానీ అదృష్టం అంటే ఎవరు లేడు. ఇది సిగ్నల్ పాయింట్. డైలీ ఇది అదొక ఏదో తలకాయ పోటు బస్సులు. ప్రతిరోజు ఏదో పెంట ఉంటా ఉంటుంది. పెంట లేకుండా బస్సు అయితే అట్లయితే ట్వెల్వ్ అవుతున్నా అమ్మాయిలు అబ్బాయిలు కలిసే ఉంటున్నారు, కలిసే తిరుగుతున్నారు. అదే కామెడీగా ఉంది. ఈ టైంలో కూడా వీళ్ళు నిద్రపోవట్లా. సగానికి సగం మంది ఫుట్పాత్ మీద పడుకుంటారు ఈ రోడ్ సైడ్ అయితే. అదొకటి అమీర్పేట మెట్రో కింద ఒకటి, అది దూరంగా కనిపిస్తుంది, అక్కడ కూడా అలా పడుకుంటూ ఉంటారు. సచిన్ థియేటర్ ఈ పక్క రోడ్డు ఒకటి ఉంటుంది, ఇటంతా రుచికంప దెబ్బిద్ది ఎలా. సో నాకు నైట్ టైం చాలా వింతలు అయితే కనిపించినాయి. ఒకడేమో లవర్స్ని బతిమలాడుకుంటున్నాడు, ఇంకొకరేమో ఫ్రెండ్స్తో టిఫిన్లు తెప్పించడం, తినడం అలాంటివన్నీ జరుగుతున్నాయి. మస్తు డేంజర్ అనేది చెప్పచ్చు నైట్ అయితే. అంటే గలీజ్, అర్థం చేసుకోవచ్చు మీరే. డర్టీ గల్ అయితే ఉంటారు. ఆల్కహాల్ తాగి కొంతమంది బైక్స్ హెవీగా వెళ్ళడం, సౌండ్ నాయిస్ పొల్యూషన్ ఎక్కువ. సో ఈరోజు డే వచ్చి త్రీ. మొత్తం మనకు ఒక మోసం జరిగిందనే చెప్పచ్చు. ఆఫీస్లో అందరికీ శాలరీస్ అయితే పడ్డాయి, ఒక్క నాకు తప్ప. మేము ఈరోజు అదే అడగాలి ఆఫీస్లో, ఎందుకో మరి బ్యాంక్ సర్వరా లేకపోతే సండే ఒకటి వచ్చేసింది కదా దానివల్ల ఏంటో తెలియదు. సో యాక్చువల్గా అందరికీ ఫస్ట్ తారీఖునే పడిపోయింది, నా ఒక్కడికి మాత్రం స్పెషల్గా ఈరోజు మేబీ అడగ అడగాలి ఆఫీస్లో అసలు ఎందుకు లేట్ అయిందని. హెచ్ఆర్ టీంని అడిగితే వాళ్ళైతే కన్ఫర్మేషన్ ఇస్తారు. స్టార్ట్ అయ్యా మరి ఈరోజు ఎలా ఉంటుందో, ఏమైనా వింతలు జరిగితే అలాంటివన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం. సో కంటిన్యూ అవ్విద్ది వ్లాగ్ అయితే. అగైన్ మళ్ళీ అదే స్ట్రీట్లో ఎవడికాడ వాళ్ళ పనులకి వెళ్తూ ఉంటారు, కానీ గుళ్ళో మాత్రం బెచ్చగాలు కొట్టుకుంటున్నారు <laughs> ప్లేసుల కోసం. వేరే విషయం అది, personal matters. So again bus కోసం వెయిటింగ్. బస్ అయితే ఎగ్జాక్ట్ నైన్ అవుతుంది, ఇంకా అవలా, కానీ ఇంకా రాలా. సో మొన్న మూవీ చూసిన థియేటర్ ఇది, రెగ్యులర్గా ఉండే థియేటరే కదా. సో ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సాటర్డే అయితే మనకి బస్సు ఈజీగా ఫ్రీగా అయితే ట్రావెల్ చేయగలం, కానీ మళ్ళీ స్టార్ట్ మండే అయితే చాలా కష్టం, చాలా ఇబ్బంది పడిపోతాం. ఖాళీ ఉంటే ఉందో తెలియదు, ఒకడు ఆపడు కూడా. మరి ఇప్పుడు వచ్చే బస్సుని దాన్ని బట్టే ఉంది ఎక్కాలా వదిలేయాలా. సో అగైన్ ఇదే వరస్ట్ బస్సు, అదే టెన్ హెచ్, అదే బస్సు.
అమ్మ ఖాళీ అయితే అస్సలు లేదు. మండే ఎప్పుడు ఖాళీ ఉండదు. మనకి వీకెండ్స్లోనే ఫ్రీగా ఉంటాయి బస్సులు అయితే. చూసారా ఎంతమంది ఉన్నారు మొత్తం. ఇక్కడ మళ్ళీ కొంతమంది ఎక్కుతారు, కానీ అదృష్టం అంటే ఎవరు లేడు. ఇది సిగ్నల్ పాయింట్. సో డైలీ ఇది అదొక ఏదో తలకాయ తింటే బస్సులు ప్రతిరోజు ఏదో పెంట ఉంటూనే ఉంటుంది. పెంట లేకుండా బస్సు అయితే అట్లా అయితే వెళ్ళదు. అటు కండక్టర్కి ఇబ్బంది, ఇటు ప్యాసింజర్స్కి ఇబ్బంది. ఇంకా ఈ బస్సు అయితే టెన్ అవుతుంది, ఎయిట్ మినిట్స్ తగ్గింది. మళ్ళీ కంటిన్యూషన్ ఆఫ్టర్ ఇది అయిపోయాక ఆఫీస్ నుంచి అయిపోయాక బాగా చెప్తుంది నాకైతే. బయటకు వచ్చాక అంతా చీకటమయం అయిపోయింది. ఎప్పుడైనా వింటర్ అంతే, తొందరగా చీకటి పడిపోద్ది. ఈ పైకే చీకటి పడిపోతుంది ఏంటో. ఇప్పుడు సిక్స్ అయ్యింది ఎగ్జాక్ట్గా. సో బస్ అయితే కరెక్ట్గా సిక్స్ ఫిఫ్టీన్కి అయితే వచ్చింది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే టైం ఎంత అవుతుందో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేం, చెప్పలేం కూడా. ఏ టైంకి వెళ్ళొద్దు చూద్దాం, వెళ్దాము ఎంత ఇక్కడ నుంచి ఫుల్ అవుతుంది బస్ అయితే. అయితే బస్ దిగేసి ఇంకా హాస్టల్కి అయితే వెళ్తున్నా. సేమ్ రాత్రి తిరిగిన రోడ్డు ఇది కూడా. టైం ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అవుతుంది. నిద్ర పట్టక రోడ్ల వెంట తిరుగుతున్నా సరదాగా. ఇంటెన్షన్ మీద వచ్చాను, చూడాలి ఏమన్నా జరిగిద్దేమో. ఫైనల్గా హరిదాస పాయింట్ కాడికి వచ్చా. అండ్ ఇక్కడ జనం ట్వెల్వ్ అవుతున్నా ఫుల్ క్రౌడ్ ఉన్నారు. కానీ నేను అనుకున్న టాస్క్ ఇంకా నాకు కనిపించలే. అయితే ఇది Ameerpet metro station road. So ఏదో కావాలని తిరుగుతున్నా, ఏమీ కనిపించట్లా నాకైతే. సో ట్వెల్వ్ అవుతున్నా అమ్మాయిలు అబ్బాయిలు కలిసే ఉంటున్నారు, కలిసే తిరుగుతున్నారు. అదే కామెడీగా ఉంది. ఈ టైంలో కూడా వీళ్ళు నిద్రపోవట్లా. నాకంటే ఏదో నిద్ర పట్టట్లేదు, వీళ్ళ అబ్బాయిలు అమ్మాయిలు టిఫిన్ సెక్షన్లని అవని ఎక్కువ ఉన్నారు ఈ టైంలో అయితే. అసలు ఏముంటుందని బయట చూడటానికి వచ్చాను నేను ఈ టైంలో అయితే. చాలా కనిపిస్తుంది నాకైతే. దాదాపు అమీర్పేట మెట్రో దగ్గర వరకు వచ్చేసా. అక్కడ ఉన్నారు టిఫిన్ కొట్లు కూడా అయితే ఉన్నారు జనం, సరదా తింటా ఉంటున్నారు. సో ఫైనల్ అమీర్పేట్ మెట్రో వచ్చా. అంతా క్లోజింగ్ టైం ఇదంతా. సో ఇక్కడ సగానికి సగం మంది ఫుట్పాత్ మీద పడుకుంటారు ఈ రోడ్ సైడ్ అయితే. అదొకటి అమీర్పేట్ మెట్రో కింద ఒకటి, అది దూరంగా కనిపిస్తుంది. అక్కడ కూడా అలా పడుకుంటూ ఉంటారు. మనం చూసినప్పుడు మనం బతికే లైఫ్తో పర్లేదు అనిపిస్తుంది, చాలా కష్టం అది. సో సత్యం థియేటర్ ఈ పక్క రోడ్డు ఒకటి ఉంటుంది, ఇటంతా రుచికంప దెబ్బిద్ది. వెళ్ళాలంటేనే ముక్కు మూసుకొని వెళ్ళాలి. దీనికి తోడు చెత్తది వెహికల్ కూడా ఎక్కడ ఉంటుంది. వరస్ట్ స్మెల్ అయితే చాలా గలీజ్ వస్తుంది.
అండ్ ఇంకో విషయం కూడా నాకు అర్థమైంది, నైట్ టైం బయటకు వస్తే ఎలాంటి వాళ్ళు ఉంటారు అనేది. సో సమయం ట్వెల్వ్ అయింది, అయినా ఇంకా ఫుల్ క్రౌడ్తోనే ఉంటారు ఈ సెంటర్లో. సో నాకు నైట్ టైం చాలా వింతలు అయితే కనిపించినాయి. ఒకడేమో లవర్ని బతిమలాడుకుంటున్నాడు, ఇంకొకరేమో ఫ్రెండ్స్తో టిఫిన్ ఇప్పించడం, తినడం అలాంటివన్నీ జరుగుతున్నాయి. ఏదేమైనా నైట్ కొంచెం డేంజరే, గలీజ్ నా కొడుకులు ఎక్కువ ఉంటారు. బైక్ సౌండ్స్ కానీ అవి కానీ నాయిస్ ఎక్కువ ఉంటుంది, మస్తు డేంజర్ అనే చెప్పవచ్చు నైట్ అయితే. అంటే గలీజ్ అర్థం చేసుకోవచ్చు మీరే, డర్టీ గల్ అయితే ఉంటారు. సో ఫైనల్గా తిరిగి తిరిగి హాస్టల్కి అయితే వచ్చేసాను. వన్ థర్టీ అవుతుంది. ఇంకా పడుకొని మళ్ళీ మార్నింగ్ కంటిన్యూ అయితే చేస్తాను. సో నైట్ టైం అయితే ఎక్కువ ఆల్కహాల్ తాగి కొంతమంది బైక్స్ హెవీగా వెళ్ళడం, సౌండ్ నాయిస్ పొల్యూషన్ ఎక్కువ. సో ఇక్కడ పోలీసులు ఏమీ అనరేమో మ్యాక్సిమం నాకు తెలిసి. సరే వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తాను. సో మళ్ళీ మన నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం.